అమ్మవారు చెప్పిన సాక్ష్యం వల్ల ఉద్యోగం వచ్చిందని సాక్ష్యం చూపిస్తున్నారు. ఇలా ఒక్కరే కాదు, ఎంతో మంది అమ్మవారిని తల మీద పెట్టుకొని మీరు అనుకున్న కోరిక తీరుతుందో లేదో భద్రకాళి అమ్మవారు భక్తుడిని ఆవహించి స్వయంగా చెప్పేస్తుంది. ఈ ఆశ్చర్యం చూడడానికి తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ భక్తులు ఇక్కడికి వస్తున్నారు. కోరిక తీరుతుందంటే కుడి పక్కకు, తీరదంటే ఎడమ పక్కకు తిరుగుతుంది. భద్రకాళి అమ్మవారు తిరగడం చూసి నా కళ్ళతో నేనే ఆశ్చర్యపోయాను. మనము కోరుకున్న కోరిక మనసులో అనుకోని నెత్తి మీద భద్రకాళి అమ్మవారి పీఠం పెట్టుకోగానే మన ప్రమేయం లేకుండా అమ్మవారు తిరుగుతుంది. మనం ఆశపడ్డ కోరికలు తీరుతాయో లేదో ఇలాగే తెలుసుకుంటున్నారు. మనకు సరిపోని వారు మన మీద దుష్ట ప్రయోగాలు చేసినా ఇక్కడ మంచి ఫలితం ఉంటుంది. పోటీపడి మరి వయసు వాళ్ళు దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు జనాలు ఇక్కడికి వస్తున్నారంటే నేనే ఆశ్చర్యపోయాను. నా కళ్ళతో చూసినంత వరకు నేను నమ్మలేదు. ఇక్కడ అమ్మవారిని చూడగానే ఒక వైబ్రేషన్ మనకు కనిపిస్తుంది. దూరమైన మన తెలుగు భక్తులు ఇంత దూరం వస్తున్నారంటే భద్రకాళి అమ్మవారి మాటల్లో సత్యం ఉందని, అందుకే ఇక్కడికి వస్తున్నామని చెప్తున్నారు. నేను ఈ ఆలయం దర్శనం చేసుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా వెళ్ళండి. కాలభక్తరహల్లి శక్తిపీఠం టెంపుల్కు మీరు చేరుకోవాలంటే Bhaktarahalli village, Hoskote taluka, Bengaluru district.
కాళభద్రకాళి శక్తిపీఠ. అమ్మ లోగా ఉండేది భద్రకాళి. వచ్చే భక్తాదులకంతా అమ్మ వాగ్దానం ఇస్తుంది. దా అది తలపైన తిరుగుతుంది కనుక అమ్మ వాళ్ళు ఏం అడుగుతారో దానికి తలపైన పెట్టుకుంటే అమ్మనే తిరుగుతుంది. మంచిదైతే రైట్ సైడు, లేదంటే చెడు ప్రయోగం ఏమన్నా నడిచింటే అది లెఫ్ట్కి వస్తుంది, అనుమానం లేదు. ఇంకా బాగా తెలుసుకోవాలంటే అమ్మ ఒళ్ళు పైన ఆవేశం అవుతుంది.